నమస్తే అండి, welcome to Dharani Talkies. ఏడు వందల మంది దాటారు సబ్స్క్రైబర్స్. వెయ్యి ఎప్పుడవుతారా అని చూస్తూ ఉన్నాను నేను. మీ అందరికీ మా కథలు, మాటలు, విషయాలు నచ్చుతున్నాయని అర్థమవుతుంది. ఇంకేమన్నా మీరు కొత్తగా తెలుసుకోదలుచుకుంటే మీరు కమెంట్ చేస్తే నా ప్రయత్నం నేను చేస్తాను. మొన్న టీచర్ మీటింగ్లో ఒక టీచర్ నన్ను ఒక విషయం అడిగారండి. ఏంటంటే, పిల్లలు మీరు కేటగిరీగా వివిధ రకాలుగా విభజించి వారికి తగ్గట్టు చదువు చెప్పమన్నారు కదా మ్యామ్, అసలు ఏ కేటగిరీలోనూ అంటే ఏ విధంగానూ స్పందించని పిల్లలు కొంతమంది ఉంటున్నారు, వారిని ఏమి చేద్దాము అని. సహజంగా తల్లిదండ్రులకు కూడా అదే ఉంటుంది. ఏం అడిగినా ఏం చేసినా మీరు యాక్టివిటీ చేయించండి, బ్రెయిన్ జిమ్ చేయించండి, ఏం చేసినా వారిలో చురుకుదనం పెరగట్లేదు అని. నేను టీచర్లకి పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, పిల్లల ముందు చిన్నదో పెద్దదో ఒక సమస్య పెట్టాలండి. ఆ సమస్యని వారినే తీర్చమనాలి. ఒక సమస్యని వచ్చి వాళ్ళకి ఇస్తే ఆలోచన దానికోసమైనా ముందుకు నడుస్తుంది. మనం ఆలోచనని దేని గురించి ఎలా ఆలోచించాలి అన్నది తన పరిశీలన శక్తిని బట్టి ఉంటుంది కదా. అసలు చిన్నోడు లేదా చిన్నపిల్లలు ఏం ఆలోచిస్తున్నారో మనకు తెలియాలంటే ముందు మనం సమస్యని ఇవ్వాలి కదా. మీరు చెప్పండి, వాళ్ళ రోజువారీ జీవితంలో వారికి ఎక్కడైనా సమస్య ఎదుర్కొంటున్నారా? ప్లస్ టూ ఇంటర్ అయ్యేంత వరకు కూడా పిల్లలకి వాళ్ళ యూనిఫామ్ ఎలా రెడీ అవుతుందో వాళ్ళకి తెలియదు, వాళ్ళ భోజనం అమ్మ ఎంత కష్టపడి రెడీ చేస్తుందో తెలియదు, టైంకి వ్యాన్ డ్రైవర్ ఎక్కడెక్కడి నుంచి ఎలా వస్తారో తెలియదు. అన్ని వారికి టైంకి అనుగుణంగా మనం వారి టైం వేస్ట్ అయిపోతుందేమో అని ప్రతిదీ మనం ఇచ్చేస్తున్నాం. అదే ఇంతకు ముందు స్కూల్కి రావాలంటే ఇలా అంటే, ఇంతకు ముందు అంటే మేడం మీరు అస్తమానం కంపేర్ చేయొద్దు అంటే, ఇంతకు ముందు జనరేషన్ వాళ్ళు ఏమీ లే లేకపోయినా జీవితాన్ని గెలిచారు కదండి, కదా జీవితాన్ని లాగారు కదా. మరి వారి అనుభవాల్లోంచి మనం ఏదైనా నేర్చుకోవాలి కదా. వారు ఎందుకంత పదునుగా ఉన్నారంటే వారికి అన్ని సమస్యలు ఇవ్వబడ్డాయి. ఆ సమస్యల్లోంచి వాళ్ళు సమాధానాలు వెతుక్కుని దాన్ని జీవితానికి అన్వయించుకున్నారు కదా. మీరైనా అంతే, ఇప్పుడు పేరెంట్స్గా ఉన్న వాళ్ళందరూ కూడాను. మరి ఆ చిన్న సమస్యలు కూడా వాళ్ళు కష్టపడిపోతారేమో అని అన్ని మీరే ఆలోచించేస్తే వాడు ఇంకేం ఆలోచిస్తాడు చెప్పండి. పుస్తకం లేదు అంటానికి లేదు, నాలుగు బుక్స్ ఎక్స్ట్రా. పెన్సిల్ లేదు పక్కవాడిని అడుగుతాను అంటానికి లేదు, నాలుగు పెన్సిల్స్ ఎక్స్ట్రా. టైంకి బస్ మిస్ అయిపోయింది నడుచుకుంటూ వచ్చాను అంటానికి లేదు, గుమ్మంలోనే ఆ బస్సు ఆటో. ఈవినింగ్ వచ్చాక నేను ఎక్కడికో ట్యూషన్కి వెళ్ళాను మధ్యదారిలో పడిపోయాను అంటానికి లేదు, ఎందుకంటే ఇంట్లోనే ట్యూషన్స్ వస్తున్నాయి. ఇంక వారికి సమస్య అది.
అందుకని వారికి ఇంకేమీ తెలియక సమస్య చదువే అనుకుంటున్నారు. చదువుతో జీవితం అయిపోదు కదండి. ప్రశ్న జవాబుతో జీవితం అయిపోయిందంటే అందరూ ఓ పది ప్రశ్నల్లో ఇరవై ప్రశ్నల్లో చదివేద్దాం కదా, కాదు కదా. చదువు మనకి జీవితం ఇంకంత మెరుగ్గా ఇంకొంచెం ఆనందంగా గడపడానికి ఉపయోగపడేదే జీవితం, ఇంకొంచెం ధైర్యంగా గడపడానికి ఉపయోగపడేది జీవితం కదా, చదువు కదా. మరి ఆ చదువులో ఇవన్నీ లేనప్పుడు ఇంకెలా? మరి ఇలాంటివన్నీ ఎలా చేయడము అంటే ఇంతకుముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి. పిల్లలకి క్రిటికల్ థింకింగ్, కొంచెం సమస్య ఆలోచించాలి, కొంచెం తీక్షణంగా ఆలోచించే సమస్యలు నోటితోటి ఇవ్వండి, కథల రూపంలో ఇవ్వండి, లేదా ఇంకేదైనా రోడ్డు మీద వెళ్తూ ఉన్నాం, సడన్గా ఒక కారు యాక్సిడెంట్ అయింది, ఓ పెద్ద ఆయన పడిపోయాడు, ఏం చేయాలి అడగండి, వాళ్ళు ఆలోచిస్తారు. అలాగే వాళ్ళు మీ ఇళ్లల్లో చాలా బొమ్మలు ఉంటాయండి, బోల్డు బొమ్మలు ఉంటాయి కదా. ఒక బొమ్మ ఒక బొమ్మ కాలు నొప్పి వచ్చింది నాన్న, ఇదిగో ఈ బొమ్మకు కనుక కాలు విరిగిపోతే నువ్వేం చేస్తావు, ఇదిగో దీనికి జ్వరం వచ్చింది నువ్వేం చేస్తావు, దీనికి చేయి నొప్పి వచ్చింది నువ్వేం చేస్తావు, ఇలాగా వారి చుట్టూ ఉన్న వస్తువులతోటి వారు చెప్పగలిగే సమాధానాలు, వారి బుర్ర ఆలోచించగలిగే ప్రశ్నలు వారికి ఇవ్వండి. చదువులేకపోవచ్చు, రాయలేకపోవచ్చు, ఇదేమీ చేయలేకపోవచ్చు, కానీ ఈ ఆలోచన ఎప్పుడైతే పెరిగిందో, విషయాల పట్ల అవగాహన పెంచుకుంటాం మొదలైందో, వాళ్ళు నెమ్మదిగా అన్నిటినీ అర్థం చేసుకుంటారండి. మనం ఇంతకుముందు సమస్య పూరణం అనేవాళ్ళం, లేదా పొడుపు కథలు అనేవాళ్ళం, చాలా వస్తూ ఉండేవి. జనరల్గా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సహజంగానే అడుగుతూ ఉండేవారు, ఆ కేజీ దూది బరువు ఎక్కువ, కేజీ చింతపండు బరువు ఎక్కువ అంటే అదేదో పెద్ద సమస్యలాగా అందరం ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు అలాంటివేమి అంటే ఏ కేటగిరీకి చెందకుండా బాగా చదువులు వచ్చేసే పిల్లలు కాకుండా మామూలు పిల్లలు కూడా జీవితంలో నెగ్గటానికి ఇలాంటివి ఎలా ఉపయోగపడతాయో చెప్తున్నానండి. మీ పిల్లలు గనక ఇలాంటి కేటగిరీలో గనక ఉన్నారని మీరు భావిస్తే మీరేమీ బెంగపడక్కర్లే, మీరు అస్సలు దిగులు పడక్కర్లే. అయ్యో బాబాయ్ మా వాడికి చదవడం రాయడం రావట్లేదు కాదండి, చదవడం రాయడం వచ్చిన వాళ్ళే జీవితంలో నెగ్గరు. జ్ఞానం ఉండాలి, తెలివి ఉండాలి కదా. ముందు చదవడం రాయడం తర్వాత వస్తుంది, ముందు తెలివి నేర్పేయండి, చక్కగా మాట్లాడండి, మాట్లాడించండి, లోపల ఏమనుకుంటున్నాడో అనిపించండి, మీరే ఒక ప్రశ్న ఇవ్వండి. ఎప్పుడైతే అలా చేశారో ఆ పిల్లలకి సహజంగానే చురుకుదనం పెరిగి మీరు ఏం చెప్తే అది చేసే స్థితిలోకి వస్తారండి. ఈ ప్రయత్నం చేసి చూడండి. Okay, thank you.